Hi friends, welcome to the my channel. ఈ వీడియో ద్వారా మనం మన పురాణాల్లో దాగి ఉన్న ఒక రహస్యం గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతూ ఉన్నాము. పరిశోధనలు అలాగే హిందూ గ్రంథాలు కొన్ని, అలాగే బౌద్ధ గ్రంథాల్లో రాసిన దాన్ని బట్టి చూస్తే ప్రపంచానికి తెలియని లోకము హిమాలయాల్లో ఉంది అని తెలిసింది. దాని పేరే శంభల. దీన్నే ప్లానెట్స్ ఆఫ్ ఎడ్ సెంటర్ అని అంటారు. ఎందుకంటే ఈ శంభలని రాబో రోజులలో ప్రపంచాన్ని పాలించే కేంద్ర స్థానం అవుతుంది అని బుద్ధుడు కాలచక్రంలో రాశాడు. వందల వేల మై మైళ్ళ విస్తీర్ణంలో ఉన్న హిమాలయాలలో మనుషులు చేరుకోలేని చోట ఆ నగరం ఉంది. ఆ నగరం అందరికీ కనిపించదు. ఆ నగరం కనిపించాలి అన్నా చేరుకోవాలి అన్నా ఎంతగానో శ్రమించవలసి ఉంటుంది. మానసికంగా శారీరకంగా చాలానే కష్టపడాలి. ఆ నగరాన్ని చూడాలి అంటే అంతో ఇంతో యోగం ఉండాలి. ఆ నగరం ఎవరికి పడితే వారికి కనిపించదు అని అంటారు. అక్కడ దేవతలు తిరుగుతూ ఉంటారని, ధర్మం నాలుగు పాదాలపై నడుస్తుంటుంది అని మన పురాణాల్లో రచించబడి ఉంది. ఆ నగరం గురించి కొంతమంది పరిశోధకులు తమ యొక్క జీవితాన్ని దారపోసి కొన్ని విషయాలు మాత్రం సేకరించగలిగారు. ఆ విషయం గనక మీకు తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ విషయాలు ఏమిటి తెలుసుకునే ముందు మీకు kalki పురాణంలోని ఒక స్టోరీ గురించి తెలియాలి. భూదేవికి నిజమైన భారం బరువు కాదు, అధర్మము. భూమి ఎంత బరువైనా సహిస్తుంది గాని అధర్మాత్ములని మాత్రము మొయ్యలేదు. కొన్ని వేల సంవత్సరాలు గడిచిన తర్వాత పుణ్యనదులు ఎండిపోతాయి. విపరీతమైన అధర్మం పెరిగిపోతుంది. అప్పుడు దేవతలు అధర్మాత్ములని, నీచులని, నికృష్టులని అంతం చెయ్యమని శ్రీ మహావిష్ణువుని వేడుకుంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు దేవతల మీద దయతో ఇలా అంటాడు: దేవతలారా, విచారించకండి. ఈ అధర్మాన్ని అంతం చేసి తిరిగి సత్యయుగాన్ని స్థాపించడానికి నేను శంభల అనే నగరంలో విష్ణువ్యాసుడు అనే ఒక పవిత్రుడు ఉన్నాడు. ఆ శంభల నగరంలో విష్ణువ్యాసుడు మరియు సుమతి దంపతులకు నేను పుత్రుడిగా జన్మిస్తాను. లక్ష్మీదేవి నా కోసము శంభాల దీపంలో పద్మావతిగా అవతరిస్తుంది. మీ దేవతలందరూ కూడా మీ అంశతో భూలోకంలో నాకు బంధువులుగా ఉద్భవిస్తారు అని అభయమిచ్చి పంపిస్తాడు. కొంతకాలం తర్వాత శ్రీ మహావిష్ణువు ఇచ్చిన మాట ప్రకారము భూలోకంలో శంబాలా నగరంలో kalki భగవానుడిగా అవతారం ఎత్తుతాడు. సుమతి గర్భాన kalki భగవానుడు నాలుగు భుజాలతో జన్మిస్తాడు. పవిత్రమైన గంగాజల అభిషేకంతో ఆ నాలుగు భుజాలు రెండు చేతులుగా మారిపోతాయి. మృత్యుంజయుడు అయిన మార్కండేయుడు ఎంతో మంది ఋషులను వెంట పెట్టుకుని వచ్చి ఆ బాలుడికి kalki అని నామకరణం చేస్తాడు. కొంతకాలం తర్వాత kalki భగవానుడు తండ్రి వద్ద సెలవు తీసుకొని శాస్త్ర విద్యలు, వేదాలను నేర్చుకోవడానికి ఇంటి నుంచి వెళ్ళిపోతాడు. దారిలో చిరంజీవుడు అయిన పరశురాముడు కనిపించి kalkiని మహేంద్రగిరి పర్వతానికి తీసుకొని వెళ్తాడు. అక్కడ అరవై నాలుగు కళలని, ధనుర్విద్యను, వేదాలని నేర్పిస్తాడు. kalki ఆ విద్యలన్నీ కూడా నేర్చుకొని పరశురాముడి దీవెనలు అందుకొని బిల్వోద క్షేత్రానికి చేరుకుంటాడు. ఆ క్షేత్రంలో ఉన్న పార్వతీ పరమేశ్వరులని స్తుతిస్తాడు. ఆ స్తుతికి పరమేశ్వరుడు ప్రత్యక్షము అయ్యి, నీవు శ్రీహరివి, కలిపారాన్ని తీర్చడానికి kalki భగవానుడిగా అవతరించావు అని తన యొక్క జన్మ రహస్యాన్ని వివరిస్తాడు.
శివుడు కలికికి ఒక దివ్యమైన గరుడ అశ్వాన్ని బహుమతిగా ఇస్తాడు. ఆ అశ్వం తలుచుకున్న చోటికి క్షణాల్లో తీసుకొని వెళ్తుంది. ఆ అశ్వం పద్నాలుగు లోకాలను క్షణాలలో చుట్టి రాగలదు. అలాగే శివుడు ఒక మహిమాన్వితమైన ఖడ్గాన్ని కలికికి బహుమతిగా ఇస్తాడు. kalki అశ్వాన్ని, ఆ ఖడ్గాన్ని తీసుకొని సింహాల ద్వీపానికి చేరుకొని పద్మావతి వివాహం చేసుకొని తిరిగి shambhala గ్రామానికి చేరుకుంటాడు. ఆ shambhala గ్రామాన్ని తిరిగి శుకమహర్షి ఆ గ్రామాన్ని చూసి పోల్చలేకపోతాడు. ఎందుకంటే ఆ shambhala గ్రామం అప్పటితో shambhala నగరంగా మారిపోతుంది. ఆ shambhala నగరం విశ్వకర్మ చేత నిర్మించబడింది. దివ్యమైన ఎత్తైన భవంతులు, ఉద్యానవనాలతో, సరస్సులు, సరోవరాలతో నిండి అందంగా కనిపిస్తుంది shambhala నగరము. kalki భగవానుడు శివుడికి ఇచ్చిన గుర్రం మీద ఎక్కి చేయితో కట్టి పట్టుకొని అధర్మ అధర్మాలని, దుర్మార్గులని అంతం చేసి ధర్మాన్ని స్థాపిస్తాడు. అప్పుడు దేవతలందరూ కూడా shambhala నగరానికి వస్తారు. దేవతలందరూ కూడా kalki భగవాన్ని దర్శించుకొని తిరిగి వైకుంఠం రమ్మని ప్రార్థిస్తారు. సత్యయుగాన్ని స్థాపించిన kalki గంగానది తీరంలో kalki భగవానుడి అవతారం చాలించి చతుర్భుజాలతో విష్ణు రూపాన్ని ధరించి వైకుంఠం చేరుకుంటాడు. ఇది kalki పురాణంలో kalki అవతారం గురించి రాయబడిన విషయాలు. ఇదంతా కూడా kalki పురాణంలో రాయబడి ఉంటుంది. ఇక ఇప్పుడు kalki పుట్టబోయే shambhala నగరం గురించి తెలుసుకుందాము. హిందూ పురాణాల్లో shambhala ప్రస్తావన ఎక్కడ ఉంటుంది? శ్రీ భాగవత పురాణము పన్నెండవ స్కందము రెండవ అధ్యాయం పద్దెనిమిదవ భాగము shambhala గ్రామము. పవిత్రమైన బ్రాహ్మణ ఇంటిలో భవిష్యత్తులో shambhala గ్రామంలో విష్ణు వ్యాస kalki చెడును నాశనం చేసేవాడు పుడతాడు అని అర్థం ఉంటుంది. kalki పురాణం పన్నెండు వందల పదిహేను చైత్రమాసంలో చంద్రచక్రం యొక్క మొదటి భాగంలో పన్నెండవ భాగానికి శ్రీకృష్ణుడు kalkiగా వచ్చాడు అని అర్థం. వాల్మీకి రామాయణం బాలకాండ విశ్వామిత్రుడు రాముణ్ణి లక్ష్మణ్ణి ఒక్కసారి సిద్ధి ఆశ్రమానికి తీసుకుని వెళ్తాడు. అక్కడే తాను తపస్సు చేసి జ్ఞానాన్ని పొందాను అని విశ్వామిత్రుడు చెప్తాడు. ఆ సిద్ధి ఆశ్రమం shambhala నగరంలోనే ఉంటుంది. బ్రహ్మాండ పురాణం, విష్ణు పురాణంలోను భవిష్య పురాణాల్లో కూడా shambhala నగర ప్రస్తావన ఉంటుంది. అయితే shambhala నగరం ఎక్కడ ఉంది? ఆ నగరం ప్రత్యేకత ఏమిటి? ఇప్పటికీ ఆ నగరం రహస్యంగానే ఎందుకు ఉంది? అసలు ఆ నగరంలో ఏమి ఉన్నాయి? ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి ఈ వీడియో అంతా చూడండి. shambhala నగరం ఎక్కడ ఉంది? shambhala నగరం హిమాలయ పర్వతాలు మరియు గోబీ ఎడారి మధ్యన ఉంది అని మనకు బౌద్ధ గ్రంథాలు అయితే చెప్తూ ఉన్నాయి. అలాగే shambhala నగరానికి ముఖద్వారము ఇండియా టిబెట్ మధ్యలో ఉన్నట్టుగా చెప్పబడి ఉంది. ఇప్పటికీ shambhala నగరం రహస్యంగానే ఉంది అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. shambhala నగరం ఫిజికల్గా అందరికీ కనిపించకుండా కేవలం సత్యాన్ని, ధర్మాన్ని, అహింసను పాటించే పుణ్యాత్ములకు మాత్రమే ఇది కనిపించేలాగా దేవతలు దీని అదృశ్య రూపంలో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళాలి అంటే మంచి బుద్ధి, మంచి కర్మతో ఉన్నవారు మాత్రమే వెళ్ళగలుగుతారు. అక్కడికి మన ఆత్మ మాత్రమే వెళ్తూ ఉంది కాబట్టి ఆధ్యాత్మికంగా ప్రావీణ్యం ఉన్నవాళ్ళు ధ్యానంలో వారి యొక్క ఆత్మని shambhala నగరం లోపలికి పంపగలరు. అసలు ఈ shambhala నగరం ప్రత్యేకతలు ఏమిటి?
సృష్టి ఆవిర్భావం నుంచి ప్రపంచం చరిత్ర అంతా కూడా అక్కడ తాళపత్ర గ్రంథాలలో వివరంగా ఉంటుంది. అక్కడి నుంచి కూడా మానవ సృష్టి మొదలయ్యింది. పచ్చని ప్రకృతి మధ్యన ఉండే శంభల నగరాన్ని చూడడం ఎంతో మధురానుభూతిని కలగజేస్తుంది. ఈ నగరంలో నివసించే వాళ్ళు ఎలాంటి వ్యాధులు లేకుండా జీవిస్తారు అని, వారి యొక్క వాయువు మామూలు ప్రజల కంటే కూడా రెట్టింపు ఉంటుంది అని, వారి మహిమాన్వితులు అని పురాణాల్లో చెప్పబడి ఉంది. శంభల ప్రజలు దాదాపు పన్నెండు అడుగుల పొడవు ఉంటారు. లోకంలో పాపం పెరిగిపోయి అంతా కూడా అరాచకత్వము తాండవిస్తూ ఉన్న సమయంలో శంభల నగరంలో ఉన్న పుణ్యపురుషులు కాలాన్ని తమ చేతుల్లోనికి తీసుకుంటారు అని, అప్పటి నుంచి కూడా కొత్త శకం ప్రారంభం అవుతుంది అని కొన్ని గ్రంథాలు అయితే చెప్తూ ఉన్నాయి. అయితే శంభల నగరాన్ని పురాణాల్లో, ఇతిహాసాలలో కాకుండా నిజంగానే మన కాలానికి చెందిన వారు ఎవరైనా చూశారా అంటే అసలు చూస్తే వాళ్ళు ఏం చెప్పారు? పంతొమ్మిది వందల ఇరవైలో రష్యా శంభల నగరాన్ని తెలుసుకోవడానికి తన యొక్క సైన్యాన్ని పంపించి పరిశోధనలు కూడా చేయించింది. అప్పుడు శంభల నగరానికి చేరుకున్న రష్యా మిలిటరీ అధికారులకి అనేక ఆశ్చర్యకరమైన విషయాలు కూడా తెలిసాయి. అక్కడ ఉన్న యోగులు, గురువులు దాని యొక్క పవిత్ర గురించి తెలియచేశారు. ఈ విషయాన్ని తెలుసుకున్న హిట్లర్ పంతొమ్మిది వందల ముప్పైలో తన యొక్క ఆర్మీని రహస్యంగా శంభల నగరానికి రహస్యంగా పంపాడు. శంభల నగరానికి సంబంధించిన చాలా విషయాలు సేకరించాడు. శంభల గురించి చాలా సంస్కృత గ్రంథాలని అధ్యయనం చేయడానికి అతను సంస్కృతం కూడా బాగానే నేర్చుకున్నాడు. ప్రపంచమంతా కూడా తన ఆధీనంలోకి తెచ్చుకోవాలి అని హిట్లర్ కొంతమంది అనుచరులతో కలిసి శంబాలకి రహస్య ప్రయాణము చేశాడు అని, అక్కడ ఆధ్యాత్మికవేత్తలతో కలిసి వారి యొక్క సహాయంతో ప్రపంచాన్ని తన గుప్పెట్లోనికి తెచ్చుకునేందుకు ప్రయత్నం చేశాడు. అయితే మనం కూడా శంభల నగరానికి వెళ్ళగలమా? ఈ ప్రశ్నకి బౌద్ధ గ్రంథం ఏం చెప్తుంది అంటే, మాపులు పచ్చేంద్రియాలకి కనపడని శంబాలకు చేరుకోవడానికి బౌద్ధ గ్రంథంలో కొన్ని ఆధారాలు ఉన్నాయి. దాని ప్రకారం హిమాలయాలు ఎక్కడ ఉందో తెలియని శంభల నగరం చేరుకోవడానికి చాలానే ప్రయాస పడవలసి ఉంటుంది. అలా ప్రయాణం సాగిస్తూ ఉండగా మొదట అంతులేని ఎడారి కనబడుతుంది. అదే గోబీ ఎడారి. దాన్ని కూడా దాటిన తర్వాత పర్వతాలు ఎదురవుతాయి. వాటిని కూడా దాటి హిమాలయాల నడిమధ్యలకు రావాలి. అప్పుడు కూడా మనకు శంభల కనబడుతుంది అని చెప్పలేము. ఎందుకంటే ఆధ్యాత్మిక శక్తి సాధన లేని వాళ్ళు, పాపకర్మల ఫలాన్ని అనుభవిస్తున్న వారికి ఈ సమూహాల నడుమ కేవలం మంచు దిబ్బలు, కొండలు, కోనలు మాత్రమే కనబడతాయి. అక్కడి అసాధారణమైన వాతావరణం వలన శంభల నగరం కనిపించదు. ఆ సంగతిని అటు ఉంచి తప్పకుండా మృత్యు సంభవిస్తుంది అని బౌద్ధ గ్రంథాలు చెబుతూ ఉన్నాయి. కొంతమంది పరిశోధకులు, చరిత్రకారులు అభిప్రాయం ప్రకారము శంభల నగరము టిబెట్లోని పుల్లున్ పర్వత సమీపంలో కలిసి ఉండవచ్చు అని చెప్తూ ఉంటారు. లక్షల సంవత్సరాలుగా భారతీయ యోగులు, ఋషులు కాపాడుకుంటూ వస్తూ ఉన్న పవిత్రమైన నగరం శంబాలను చేరుకోవడానికి కఠోరమైన సాధన అయితే తప్పకుండా అవసరము. అలాంటి సాధన చేసి సాధన సిద్ధించిన వారికి శంభల నుంచి ప్రత్యేకమైన ప్రతినిధులు స్వాగతం పలుకుతూ ఉంటారు. వారి యొక్క ఆహ్వానం అందిన తర్వాత మనము అక్కడికి చేరుకోగలము. ఓకే, మరి ఇది శంభల నగర రహస్యం. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.